అందరూ బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మటన్ లివర్స్ ఫ్రై అని టమాటా రసం అయితే చేయబోతున్నానండి. ఇదిగోండి మటన్ లివర్, ఇదిగోండి మటన్ లివర్ అండి. ఇదిగోండి టమాటాలు అండి. టమాటాలు ఉడకబెట్టుకుంటుందండి నేను కడుక్కొని. మటన్ లివర్ కూడా శుభ్రంగా రెండు సార్లు కడుక్కుంటానండి నేను. ఇదిగోండి మనకు టమాటా రసానికి టమాటాలు ఉడికిపోయి
అవునండి. హ్మ్.
ఇదిగోండి మనకి నీరంతా లాగేసిందండి. నూనె అయితే పోసుకుంటున్నాను. మనకు ఆ నీరు ఉండగా మనం నూనె పోసుకుని మగ్గించుకున్నాం అనుకోండి, గమ్మున మనకు మగ్గవండి.
పచ్చ పచ్చగా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నానండి. చిన్న పసుపును సాల్ట్ వెళ్తాము.
సరే అమ్మా.
టమాటా రసం మరుగుతుందమ్మ.
సరే అమ్మా.
అలాగే ఇందులో ఫ్రైలో మనం కొంచెం సాల్ట్ను పసుపు వేసేసుకుందాం. మనకు చాలా మట్టుకు మగ్గినాయండి ఫ్రై ముక్కలు మనకి. ఇప్పుడు కారం వేసుకుందామండి. రసం మనకు మరిగిపోయిందండి. తాలింపు పెట్టేసుకుంటున్నాను. తాలింపు తగ్గొచ్చేస్తుందమ్మా. ఇదిగోండి మనకు ఫ్రై అయితే అయిపోయిందండి. చివరిగా మసాలా పొడి వేసుకుంటున్నాను. మసాలా వేసాం కదండి, ఒక నిమిషం పాటు మనం మగ్గించుకుంటే సరిపోద్దండి. కొత్తిమీర కూడా కొంచెం వేసుకుంటున్నాను.
మనం టమాటా రసం అలాగే మటన్ ఫ్రై కూడా అయిపోయిందండి మనకి. ఇదిగోండి, ఇదిగోండి టమాటా రసం టేస్ట్ చూసి చెప్తానండి మీకు. సూపర్గా ఉందండి టమాటా రసం మనకి. సూపర్గా ఎగినాయండి. రెండిట్లకి కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. రిషి ప్రవీణ్
మా
ఎలాగుందమ్మా?
అమ్మ సూపర్ ఉంది.
బాగుందమ్మా? అంతేనండి,
టమాటా చారు లివర్ ఫ్రైకి సూపర్.
బాగుందమ్మా.
టమాటా సారు బాగుందమ్మా.
కాంబినేషన్ బాగుందా రెండిట్లకి?
సూపర్ ఉందమ్మా.
ఎండలోన నిలిచేను దేవ ప్రేమామయ యేసువా, నా కోట నీవే, నా కొండయు నీవే, ఓ కరుణా సాగరా. చేసితేనయ్యా నేరములెన్నో ఘోరముగా కోరనే, చేసితేనయ్యా నేరములెన్నో ఘోరముగా కోరినే, నన్ను చేరనేకే నాపై కృప చూపి, నన్ను చేరనేకే నాపై కృప చూపి, నన్ను నడిపించిన నా యేసువా. ఆకాశమాలో నా చక్క ఎంతో బాగా జీవితం కూడా. ఆకాశమందు ఎలనేవు కాక నాకు దిక్కెవ్వరు నా యేసువా, నాకీచనాయక గీదక్కరలేదే, నాకేచనాయక గీదక్కరలేదే, నే ఉండగా నా యేసువా. నేనేలలోన నివసింతును దేవ ప్రేమామయ యేసువా, నా కోట నీవే, నా కొండయు నీవే, ఓ కరుణా సాగరా.